హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి నా రొటీన్ అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత అసలు వీడియో ఎలా తీయాలో ఏంటో కూడా అర్థం కావట్లేదు అనమాట. అలాగే ఇక మొండికేసుకొని తీస్తూ ఉంటున్నాను, ఏదో ఒకటి నచ్చకపోదు అని చెప్పేసి. ఇక ఇక ఇక్కడైతే మార్నింగే లేచి జడైతే వేసుకుంటున్నాను. ఇది వరకు అసలు పెళ్ళి కాకముందు అయితే morning లెగవాలంటేనే అసలుకి అసలు పెద్ద తలకాయ నొప్పిలాగా అనిపించేది అనమాట. ఉదయం లేచి అలాగ ఒక గంట సేపు అయినా కూర్చోకపోతే అస్సలకి ప్రాణం అయితే హుషారే వచ్చేది కాదు. కానీ ఇప్పుడు లేచిన వెంటనే పరుగు పరుగుమని పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఎంత మారిపోయిందో లైఫ్ అయితే. ఈ చిన్నప్పుడైతే అలా ఒక మినిమం రో గంట సేపు కూర్చుంటానమాట. అసలు రోజంతా కూర్చోమన్నా కూర్చుంటాను అలా ఉదయాన్నే లేచి, అంత బద్ధకం ఉంటుంది నాకైతే ఉదయం లేచినప్పుడు. కానీ ఇప్పుడు అదంతా ఏమైపోయిందో ఏంటో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇక అక్కడైతే మార్నింగే లేచేసి జడైతే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఉదయము, అక్కడ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మంచి గాలి వస్తుంది చెట్ల నుంచి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది ఉదయాన్నే అక్కడ కూర్చోగానే. ఒక గ్లాసు వేడి నీళ్ళు అయితే తాగేస్తే అలా ఉదయాన్నే వెళ్ళి అక్కడ కూర్చుంటాను, లేదంటే అక్కడ కూర్చొని జడేసుకోవడం అలా చేస్తూ ఉంటాను అనమాట. నేను మ్యాక్సిమం ఉదయాన్నే లేచి జడేసుకోవడం చాలా తక్కువ అనమాట. ఇక ఎప్పుడైనా బాగా చింపిరి చింపిరిగా అనిపిస్తే మాత్రం వేసుకుంటాను. ఇక అలాగే ఆ రోజు జడేసుకుంటున్నాను. నేను ఎలా వేసుకుంటానని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి చూపించాను అనమాట. అంతే, అది పెద్ద మోడల్ అనేమి కాదు, జస్ట్ నేను ఎలా వేసుకుంటానో చూపిద్దామని చూపించాను. నాకు ఆ జడే నప్పిద్దండి, ఏ జడ వేసినా నాకు అసలు నచ్చదు. అసలు నా ఫేస్కి ఎందుకన్నా మోడల్ జడలే నప్పవు అనమాట. ఇక నేను ఇప్పుడు వేసుకున్న మోడల్ మాత్రమే బాగుంటుంది నా ఫేస్కి, అందుకే ఎప్పుడు చూసినా సరే ఆ జ ఆ జడనే ట్రై చేస్తూ ఉంటాను నేను. ఇక జడ అయితే వేసేసుకొని ఇక లోపలికి వచ్చేసి త్వర త్వరగా అయితే పని మొదలు పెట్టేస్తున్నాను. ఇక్కడైతే మా వాళ్ళకి టిఫిన్ వేస్తున్నాను అనమాట. అట్టేసాను. ఈ అట్టేసిన రోజు అయితే వాళ్ళు అసలు తినరే తినరండి. ఆ రోజు మాత్రం నేను ఇక టిఫిన్ చేసే పని లేదు, సారీ అన్నం తినే పని లేకుండా ఇక మిగిలిపోయిన అట్లు, ఇక మిగిలిన్న అట్టు పిండితో అట్లు వేసుకొని తినాల్సి వస్తుంది అనమాట.
అలా అయిపోద్ది. వీళ్ళు టిఫిన్ లేని రోజేమో టిఫిన్ వేయలేదా అని అంటారు, టిఫిన్ వేసిన రోజు వేస్తేనేమో టిఫిన్ తినకుండా అలా చేస్తారనమాట. మా వారికి అయితే మూడు అట్లు వేసాను, మా బాబుకి అయితే ఓన్లీ ఒక అట్టు వేసాను. వాడు ఒక్కటే నాన్న కష్టం మీద తింటాడనమాట. వాడికి ఎక్కువగా మినపట్టులో బెల్లం వేసుకొని తినడం అంటే ఇష్టం. ఈ అట్లు చాలా తక్కువగా తింటాడు, అయినా సరే వెయ్యాలి కదా, మనం రోజు ఒకటే అంటే తినలేం కదా, అందుకని చెప్పేసి నేనైతే మామూలు అట్టు పోసాను. మా ఆయనకు కూడా నచ్చదనమాట మామూలు అట్టు, ఏదో వేసాను కాబట్టి తింటున్నాను అన్నట్టు తింటారు. మూడు వేస్తే రెండు తింటారు. మా వాడైతే ఒకటి వేస్తే హాఫ్ తిన్నాడు అనమాట. అది నా బలవంతం మీదే తిన్నాడు. మా అత్తగారు అయితే నా పెళ్ళైన కొత్తలో ఇలాగే అట్లేసి మటన్ అవి ఉంటాయి కదా మూలుగులు, పాయ కర్రీ చేశారనమాట. ఆ టేస్ట్ అయితే ఇంత మటుకు నేనైతే మర్చిపోలేదు. ఈసారి వెళ్ళినప్పుడు చేయించుకొని తినాలి, అంత బాగుంటుంది అనమాట. మా అత్తగారు నాన్ వెజ్ కర్రీ కట్టెల పొయ్యి మీద చేస్తారనమాట, చాలా బాగుంటుంది అసలుకి టేస్ట్ అసలు వేరే లెవెల్ వస్తుంది ఎలా వండినా సరే. చేపల కూర కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, అసలు బాగా చేస్తారనమాట. ఏమేయరు, జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తారు అంతే, అంత టేస్ట్ వస్తుంది. మరి కట్టెల పొయ్యి మీద చేయబట్టో ఏమో తెలియదు కానీ చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట కర్రీ అయితే. ఆ టేస్ట్ అయితే నేను ఎంత మటుకు మర్చిపోలేదు. ఇక ఎప్పుడు అలా అట్లు వేసుకున్నా సరే నాకైతే అదే గుర్తొస్తుంది. నేను చేసుకుంటే ఆ టేస్ట్ రాదనమాట, ఏదో చేసుకున్నాం తిన్నాం అన్నట్టు ఉంటుంది. మా అత్తగారు చేస్తే మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట, అలా ఉంటుంది. మా అమ్మగారింట్లో అంతగా తినేవాళ్ళం కాదనమాట నాన్ వెజ్, అంత ఎక్కువ తినేవాళ్ళం కాదు. ఎప్పుడన్నా తిన్నా సరే చికెన్ ఒక్కటే తినేవాళ్ళం, ఇక అంతకు మించి తెచ్చుకునే వాళ్ళం కాదనమాట. ఎప్పుడన్నా ఒకసారి మటన్ తెచ్చేవాళ్ళం అంతే. ఎందుకనో మాకు తినే అలవాటు లేదనమాట. ఈ ఎండు చేపలు, కోడిగుడ్లు, చికెన్ ఇవి మాత్రమే బాగా తినేవాళ్ళం, అవైతేనే ఇష్టంగా తినేవాళ్ళం. ఇక మా అత్తగారి ఇంటికి వచ్చిన కాడ నుంచి మటన్ అవన్నీ అయితే స్టార్ట్ చేశాను. ఇక ఇక్కడైతే మా వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. ఇక అయితే నేను బట్టలు అయితే ఆరబెట్టాను కదా, మళ్ళీ బట్టలు అప్పుడే నానబెట్టి మళ్ళీ వెంటనే ఆరబెట్టింది ఏంటని చెప్పేసి అనుకోవచ్చు. అయితే అంతకు ముందు రోజు గాలి దుమ్ము వచ్చింది అనమాట. గాలి దుమ్ము రావడం వల్ల ఇక తడి బట్టలన్నీ తీసుకొచ్చేసి ఇక అలాగే చీరలో వేసేసి ఇంట్లో పెట్టేశాను. ఇక అవన్నీ ఎండకి ఎండలేదు, ముక్కోసన వస్తాయి అని చెప్పేసి మళ్ళీ ఉదయాన్నే తీసి ముద్దు ముద్దుగా ఉన్న బట్టలన్నీ ఎండలో అయితే ఆరబెట్టేసాను అనమాట. ఇక ఆరబెట్టేసేసి బట్టలు నానబెట్టేసేసి మా వాడికి అయితే బాక్స్ కూడా కట్టాను, కుకీస్ అయితే పెట్టాను. చెప్పాను కదా బాదం కుకీస్ మా వాడి కోసం చేశాను అని చెప్పేసి అవే పెట్టాను అనమాట బాక్స్లో. చాలా ఇష్టం ఇష్టంగా తింటాడు మా వాడు. ఫస్ట్ అయితే బాగాలేదన్నాడు, మరి ఇక తర్వాత నుంచి ఇష్టంగా తింటున్నాడు అనమాట. మా ఫ్రెండ్కి కూడా తీసుకెళ్ళాలి వెయ్యి మమ్మీ అని చెప్పి తీసుకొని వెళ్తున్నాడు. మంచిగా చాలా ఇష్టంగా తింటున్నాడు అండి. నేనైతే మంచిగా సాటిస్ఫాక్షన్ అయ్యాను అనమాట. చేసి నా శ్రమకు అనేది మంచి ఫలితం దక్కిందని అనిపించింది అనమాట. మనకి చేసే మనకి చేసేటప్పుడు ఎంత కష్టమైనా ఉండనివ్వండి, వాళ్ళు ఇష్టంగా తింటే మాత్రం ఆ కష్టం అంతా ఉసుకాకి అయిపోద్ది అంతే.
ఇంకా అయిపోవచ్చాయి, ఇక మళ్ళీ చేస్తానన్నమాట. అప్పుడు కూడా చూపిస్తాను నేను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు, చూసి కంపల్సరీ ట్రై చేసుకోవచ్చు. ఓవెన్తో కూడా పని లేదండి, మంచిగా చేసుకొని పొయ్యి మీద బేక్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇక లోపల మా మొత్తం ఈ క్యారేజ్ కట్టేసాను, అదే స్నాక్స్ పెట్టాను. ఎందుకు స్నాక్స్ morning ఎందుకు పెడతానంటే ఉదయమే ఇంట్లోనే టిఫిన్ పెట్టేస్తాను అనమాట. మీరు చూసుకుంటే వీడియోలోనే కనిపిస్తుంది, ఉదయాన్నే ఇంట్లో టిఫిన్ పెట్టేస్తాను. టిఫిన్ పెట్టేసి ఇక స్కూల్లో తింటలేదండి, మనం టిఫిన్ పెడుతుంటే తినకుండా డస్ట్బిన్లో వేయడం ఏదో ఒకటి చేసి వస్తున్నాడు అనమాట. ఉదయాన్నే సెవెన్ థర్టీ సెవెన్ ఫిఫ్టీకి వెళ్ళిన పిల్లోడు ఆఫ్టర్నూను ఒంటి గంటకు వస్తాడు. ఒంటి గంటకు వచ్చేదాకా కూడా వాడికి ఏం ఉండదన్నమాట తినడానికి. ఇక అందుకని చెప్పి ఉదయాన్నే లేపేసి బ్రష్ అయితే చేయించేసేసి ఇక వెంట వెంటనే నేనైతే టిఫిన్ పెట్టేస్తాను. నా ముందు తింటే నాకు అదొక తృప్తి అనమాట. ఇక టిఫిన్ పెట్టి పాలు కూడా ఇస్తాను అనమాట. వాడు వెళ్ళబోయే ముందు పాలు వస్తాయి, ఇక పాలు కూడా ఇచ్చేసి పంపిస్తాను.
ఎక్కడన్నా నేను షూ
అందుకని చెప్పి నేనైతే స్నాక్స్ పెడతాను. ఇక బ్రష్ అయితే మావాడే చేస్తాడండి. ఇక ఎందుకలే దవడలు రుద్దటం అయితే రావట్లేదు వాడికి. దవడలు రుద్దటం రాక ఏమన్నా ఇరుక్కున్నా సరే వాడికి నొప్పులు వస్తున్నాయి.
అలాగరా చేయించుకురా.
ఇలా వదిలేస్తే అవి పుచ్చిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి నేనైతే పిల్లోడికి నేనే బ్రష్ చేయిస్తాను అనమాట. దవడలు మాత్రం ఖచ్చితంగా నేనే రుద్దుతాను, దవడలు మాత్రం వదిలిపెట్టను అనమాట.
అలా నిద్ర టోపీలు పెట్టుకుని.
కింద దవడలు పైన దవడలు వాడికి అసలు రుద్దటం రాదు. చెయ్యి అనేది మనకు తిరిగినట్టు వాళ్ళకి తిరగదనమాట. అందుకని ఇక నేనే బ్రష్ చేయిస్తాను బాబుకి అయితే. మళ్ళీ అవి పుచ్చిపళ్ళు అయితే నొప్పులు, అంతకుముందు ఒకసారి అలాగే నొప్పి వచ్చింది. ఇక అప్పటి నుంచి నేను జాగ్రత్తగా కేర్ తీసుకొని ఎప్పుడు నేనే చేస్తానన్నమాట. దవడలు అయితే శుభ్రంగా నేనే రుద్దుతాను. ఇక మా వాడిని అయితే రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇక ఆ బ్రష్ చేసే కాడ ఎన్ని గొడవలు అవుతాయో నాకు వాడికి. వాడేమో నేను చేస్తానని, నేనేమో వద్దు పళ్ళు పుచ్చుకుతాయి అని చెప్పేసి ఇక ఇద్దరం తిట్టుకుంటూ కొట్టుకుంటే ఇక హాఫ్ అన్ అవర్ అయితే పళ్ళు రుద్దడం అయితే కంప్లీట్ చేస్తామంట. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పట్టాల్సిందే. ఇక వాళ్ళనైతే పంపించేసేసి ఇక నేను నిదానంగా బ్రష్ అయితే నేను లెగవటంతోనే చేసుకుంటాను. ఇక నిదానంగా పై పైన పనులు అవన్నీ చేసుకొని ఇక నేనైతే వాళ్ళు వాళ్ళు తినగా వదిలేసిన అట్లు ఇక నాకు ఎక్స్ట్రాగా ఇంకొక రెండు అట్లు వేసుకొని తింటున్నాను అనమాట. మా వారికి మూడు అట్లు వేస్తే రెండు అట్లు తిని ఒక అట్టు వదిలిపెట్టారు. మా బాబుకి ఒక అట్టు వేస్తే హాఫ్ అట్టు వదిలేశారనమాట. ఇక అవన్నీ కలిపి ఇక వాటితో పాటు ఇంకో రెండు అట్లు నేను వేసుకొని తింటున్నాను అనమాట. ఈ అట్లయితే తిన్న రోజు అసలుకి మధ్యాహ్నం ఆకలనే అనిపించదు, చాలా లేటుగా తినాల్సి వస్తుంది. మరి ఎందుకనే ఏమో అంత హెవీ అయిపోతుంది అట్లు తింటే కనుక. ఇంకా నేనేం చేస్తాను, ఈ బట్టల పని ఈ ఇల్లు పని అవ్వకముందే నేను ఈ అట్లయితే తింటానన్నమాట. అలా తింటే ఏమవుతుందంటే ఈ పని చేసుకునేప్పటికి కాస్త అంటే కాస్త అరుగుతుంది, అప్పుడు కొంచెం ఆకలి అనిపిస్తుంది. లేదు ఈ పని అంతా అయిన తర్వాత ఈ అట్లు తిన్నామంటే అస్సలు అరగవన్నమాట. రెండు తిన్నా సరే మూడు తిన్నా సరే అస్సలు అరిగి సావు, ఎందుకనో తెలీదు.
ఇక ఇక్కడైతే నేను టిఫిన్ అయితే చేసేసి టీ కూడా పెట్టుకొని ఇక వెంట వెంటనే ఇక రైస్ పెట్టేశాను పొయ్యి మీద. అలాగే బంగాళదుంప కోడిగుడ్డు కర్రీ అయితే చూపిస్తున్నాను. కర్రీ అయితే ఫుల్ ప్రాసెస్ చూపించలేదండి, చూపించినా బాగుండేది. ఎందుకంటే అంతకుముందు వీడియోలో పెట్టానని చెప్పేసి చూపించలేదు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, మీకు చూపించినట్లయితే బాగుండేది అనిపించింది అనమాట. ఈసారి చేస్తే మాత్రం డెఫినెట్లీ చూపిస్తానండి. కర్రీ అయితే చాలా బాగుంది. మా బాబు కూడా ఇష్టంగా తింటాడనమాట ఆ బంగాళదుంపలతో పాటు ఎగ్ వేసుకొని. టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో. మాకు స్కూల్లో అయితే పెట్టేవాళ్ళు అనమాట. అసలు ఆ టేస్ట్ ఎంత బాగుండేదంటే అంత బాగుండేది. స్కూల్లో తిన్న బంగాళదుంప కూర, వంకాయ కూర కూడా చాలా బాగా చేసేవాళ్ళు మా స్కూల్లో, అంత బాగుండేది. ఆ రోజైతే ఒక్క పళ్ళెం తినేవాళ్ళు, రెండు పళ్ళెలు తినేవాళ్ళు అనమాట. అంత బాగుంటుంది ఆ కర్రీ అయితే. మరి వాళ్ళు ఏం వేస్తారో తెలియదు కానీ అంత టేస్ట్ వస్తుంది. ఇక అప్పటికి ఇక వంట చేసాను, మొత్తం అయిపోయింది. బట్టలు కూడా ఉతికేసాను, ఆరబెట్టేసాను. ఇక బయట అయితే గాలి దుమ్ము వచ్చిందని చెప్పాను కదా, ఇక అదంతా దుమ్ము దుమ్ము ఇసుక ఇసుక అయిపోతుంది. అయినా సరే ఆ నేలకి ఫ్లోరింగ్ లేదండి, అందుకని చెప్పేసి మొత్తం ఇసుకలేస్తుంది అనమాట. ఆ ఇసుకలు వేస్తే కాళ్ళ కింద పడి ఆ ఇసుక మొత్తం కాళ్ళతో పాటు లోపలికి వస్తుంది. ఇక ఊడ్చిన దాన్ని ఊడ్చినట్టే, తుడిచిన దాన్ని తుడిచినట్టే ఉండాల్సి వస్తుంది ఈ ఇల్లు అయితే. అందుకని ఇక రోజుకు ఒకసారైనా సరే బట్టలు ఉతికిన తర్వాత కంఫర్ట్ నీళ్ళు అనేవి ఉంటాయి కదా, ఇక ఆ నీళ్ళని తీసుకొచ్చేసి ఇలా ఇలా పోసుకుంటాను అనమాట. అదొకటి మధ్యాహ్నం పోసుకుంటే కొంచెం చల్లదనం కూడా లోపలికి వస్తుంది అన్నట్టు పోసుకుంటాను. అది మిట్ట మధ్యాహ్నం ఇక శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వాటర్ అయితే జల్లేసుకుంటున్నాను. నాకైతే ముగ్గులు అలాంటివి ఏమి రావండి, ఇక జస్ట్ వాటర్ వదిలేసేసి, ఏం లేదు ఆ మురికి పోవడం కోసం అని చెప్పేసి వాటర్ అయితే పోస్తాను. ఇక వాటర్ ఇదంతా పోసేసిన తర్వాత అక్కడైతే నేను శుభ్రంగా మొత్తం వాటర్ అంతా పక్కకు తోసేసాను అనమాట. పక్కకు తోసేసుకొని ఇక మీకైతే చూపిస్తున్నాను ఎలా బట్టలు అన్నీ అయిపోయింది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి వాయిస్ అయితే తీసేసాను. తీసేసి ఇక నేనే నార్మల్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడతో బయట పని అంతా అయిపోయింది. ఇక నేను స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఇక కూర్చొని రిలాక్స్ అవుతున్నాను. ఇక చెప్పాలంటే అప్పటికి మా బాబు కూడా వచ్చేసాడు. ఇక వాళ్ళు మా బాబు వెళ్ళినప్పుడు మొదలేస్తే ఇక మా బాబు వచ్చిన తర్వాత నేను స్నానం చేసి ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఇక కూర్చొని సీరియల్ చూస్తున్నారు. మేము సీరియల్ చూస్తున్నాను అనమాట. ఈ టీవీలో బ్యాలెన్స్ వేయించుకోము, ఎందుకు వేయించుకోమని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, చూస్తూ ఉండండి. ఓకేనా? మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి ఉంటాను. Bye friends, bye.